మార్చి 22వ తారీఖు నుంచి, అంటే ఎల్లుండి నుంచి, శుక్రవారం నుంచి కూడా ఐపీఎల్ 2024 సీజన్ మొదటి దశ ఐపీఎల్ మ్యాచెస్ ప్రారంభం కాబోతున్నాయి. అయితే ఈ మ్యాచెస్ గాను మొట్టమొదటి మ్యాచ్ అటు ధోని ఇటు కోహ్లీ మధ్య జరగబోతుంది. అంటే చెన్నై వర్సెస్ బెంగళూరు జట్టు అనమాట. అయితే ఇప్పటికే ప్రాక్టీస్ సెషన్స్ చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇక్కడ విషయం వచ్చినట్టయితే మనకి మామూలుగా స్టార్ బ్యాట్స్మెన్ అనగానే ఫస్ట్ మనకి గుర్తొచ్చే పేర్లు ధోని, కోహ్లీ, రోహిత్ ఇలా అనమాట. ముఖ్యంగా కోహ్లీ విషయంలోకి వచ్చినట్టయితే తను ఒక రన్ మెషిన్ అని, అలాగే పరుగుల వీరుడని, ఇలా ఒకటేంటి అభిమానులు ఎన్నో పిలుచుకుంటుంటారు. అయితే అభిమానులు అంటే కేవలం భారతదేశానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెద్ద స్టార్ బ్యాట్స్మెన్ సైతం విరాట్ కోహ్లీకి దాసోహం అన్నవాళ్లే. అయితే ఈ నేపథ్యంలో విరాట్ కోహ్లీ మైదానంలోకి రాగానే ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. మైదానంలోకి రాగానే అక్కడున్న చాలామంది అభిమానులు ప్రాక్టీస్ సెషన్స్లో అంటే చూడ్డానికి, ప్రత్యక్షంగా చూడ్డానికి వచ్చిన వాళ్ళందరూ కూడా కింగ్ కోహ్లీ, కింగ్ కోహ్లీ అంటూ గట్టి గట్టిగా పిలవడం మొదలుపెట్టారు. దాంతో ఒక్కసారిగా చాలా కోపాద్రిక్తుడైన విరాట్ కోహ్లీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన 5 నిమిషాల తర్వాత మళ్ళీ తిరిగి మైదానంలోకి వచ్చి తను ఒక సందేశాన్ని పంపించాడు. అయితే అదేంటి అంటే తనను కింగ్ అని పిలవడం మానేయాలని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు స్టార్ ఆటగాడు విరాట్ అభిమానులు కోరాడు. విరాట్ లేదా కోహ్లీ ఈ రెండిట్లో ఏది పిలిచినా పర్లేదని చెప్పాడు. మంగళవారం బెంగళూరులో చిన్నస్వామి స్టేడియంలో జరిగిన ఆర్సీబీ ఈవెంట్లో ప్రేక్షకులను ఉద్దేశించి కోహ్లీ ఈ విజ్ఞప్తి చేశాడు. అయితే ఇక దానికి సంబంధించి కోహ్లీ అభిమానులందరూ కూడా దీనికి ఓకే అన్నారు. కోహ్లీ మైక్ తీసుకుని ప్రేక్షకులను ఉద్దేశించి ప్రసంగించడంతో అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ సందర్భంగా కోహ్లీ తన కోసం కింగ్ అనే ట్యాగ్ని ఉపయోగించవద్దని అభిమానుల్ని కోరాడు. మాజీ ఆర్సీబీ కెప్టెన్ ఐపీఎల్లో జట్టు గెలుపు కోసం ఎంతో ప్రయత్నించాడు. ఈ కారణంగానే అభిమానులు కింగ్ అనే ట్యాగ్ తనకిచ్చారు. కానీ దాన్ని సున్నితంగా తిరస్కరించాడు మన కింగ్ కోహ్లీ.